మొదటి అంశం, మనకి ప్రభుత్వం అంటే మూడు అంగాలు: ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ. అంటే కార్యనిర్వాహక వర్గం, శాసన నిర్మాణ శాఖ, న్యాయశాఖ. ఈ మూడు అంగాలు కూడా ఉంటాయి. ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాలన్నింటిలో కూడా లెజిస్లేచర్ అనేది ఉంటుంది. ఈ లెజిస్లేచర్ దేశ దేశానికి భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు అమెరికాలో ఎగువ సభ అంటే అప్పర్ హౌస్ని సెనెట్ అంటారు. ఆ సెనెట్లో 100 మంది సభ్యులు ఉంటారు. అమెరికాలో 50 రాష్ట్రాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. 50 ఇంటూ 2 100 మంది సభ్యులు అందులో ఉంటారు. అది పెద్ద రాష్ట్రమైనా ఇద్దరు సభ్యులే ఉంటారు, చిన్న రాష్ట్రమైనా ఇద్దరు సభ్యులే ఉంటారు. అలాగే అమెరికాలో దిగువ సభని ప్రతినిధుల సభ, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అంటారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ సభలో సభ్యుల సంఖ్య ఫిక్స్డ్ అనమాట, 435. 100 ఏళ్ల క్రితం ఆ సభలో 435 మందే ఉన్నారు. అప్పుడు అమెరికా జనాభా 10 కోట్లు. అలాగే ఇప్పుడు 2025లో కూడా హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో 435 మందే ఉన్నారు. ఇప్పుడు అమెరికా జనాభా 30 కోట్లు. అంటే అక్కడ జనాభాతో సంబంధం లేకుండా అదే సంఖ్య కొనసాగుతుంది. ఇక మన దేశానికి వద్దాం. మన దేశంలో రాజ్యాంగ నిర్మాతలు పార్లమెంటుని సృష్టించారు. ఎగువ సభ రాజ్యసభ. రాజ్యసభలో సభ్యుల సంఖ్య ఫిక్స్డ్, అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉంది. అంటే రాజ్యసభలో 250 మంది సభ్యులు ఉంటారు. ఇప్పుడు కూడా 250 మంది సభ్యులే. ఈ 250 మంది సభ్యుల్లో 238 మందిని రాష్ట్రాల శాసనసభ్యులు ఎన్నుకుంటారు. 12 మందిని మనందరికీ తెలుసు రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. 250 సంఖ్యలో ఈ 70 ఏళ్లలో ఎలాంటి మార్పు కూడా లేదు. కానీ ఈ వీడియో వింటున్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది లోక్సభకు సంబంధించి. లోక్సభలో రాజ్యాంగ నిర్మాతలు ఏం భావించారంటే, రాజ్యాంగంలో ఆర్టికల్ 81 ప్రకారం ప్రతి జనాభా లెక్కల అనంతరం డీలిమిటేషన్ జరగాలి. అంటే డీలిమిటేషన్ అంటే ఏంటి? నియోజకవర్గాలని పునర్విభజన చేసి వాటి సంఖ్యను పెంచటమే డీలిమిటేషన్. ఆ సంఖ్యను పెంచేటటువంటి విధానమే డీలిమిటేషన్. కాబట్టి రాజ్యాంగ నిర్మాతలు ఏం చేశారంటే, మనందరికీ తెలుసు భారతదేశంలో 10 ఏళ్లకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతాయి. భారతదేశంలో మొట్టమొదటి జనాభా లెక్కలు 1872లో జరిగింది. అప్పటి నుంచి చూస్తే మనం 1881, 1891, 1901, 1911, 1921, 31, 41, 51, 61, 71, 81, 91, 2001, 2011 దాకా జనాభా లెక్కలు జరిగింది 10 ఏళ్లకు ఒకసారి. 2021 జనాభా లెక్కలు కరోనా వల్ల జరగలేదు, మన అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి రాజ్యాంగ నిర్మాతలు ఏం చెప్పారంటే, లోక్సభలో ప్రతి జనాభా లెక్కల తర్వాత డీలిమిటేషన్ జరిగి లోక్సభలో సీట్ల సంఖ్యను పెంచాలి అని చెప్పి, అది రాజ్యాంగంలో చెప్పి ఆర్టికల్ 81 అనమాట. ఆ ప్రకారం ఏం చేశారంటే 1951లో జనాభా లెక్కలు జరిగిన తర్వాత 1952లో డీలిమిటేషన్ కమిషన్ వేసి లోక్సభలో సీట్ల సంఖ్యను నిర్ధారించారు. అప్పుడు లోక్సభ సీట్ల సంఖ్య 494. అంటే 1952లో డీలిమిటేషన్ ప్రకారం 494. 1961 జనాభా లెక్కలు జరిగినాయి. రెండో డీలిమిటేషన్ ముందుకు వచ్చింది. 1961 జనాభా లెక్కల ప్రకారం ఏర్పడిన డీలిమిటేషన్ కమిషన్ లోక్సభ సభ్యుల సంఖ్యని 522 అని నిర్ధారించింది. అంటే 494 కాస్త 522. తర్వాత 1971 జనాభా లెక్కలు జరిగినాయి. అప్పుడు డీలిమిటేషన్ కమిషను ఈ సభ్యుల సంఖ్యని 543 అని, వాస్తవంగా 542 అని చెప్పింది. తర్వాత సిక్కిం అనే రాష్ట్రం మన దేశంలో కలిసి ఒక సీట్ అదనంగా వచ్చి 543 మంది. కాబట్టి 1971 జనాభా లెక్కల ఆధారంగా ఏర్పడిన డీలిమిటేషన్లో లోక్సభ సభ్యుల సంఖ్య 543 అని నిర్ధారించబడింది. ఈ వీడియో వింటున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు 2025లో కూడా 543 ఉంది. కాబట్టి తర్వాత ఏం జరిగింది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. న్యాయంగా తర్వాత ఏం జరగాలి? 1981 జనాభా లెక్కల ప్రకారం జరగాలి. కానీ ఆ సమయానికి ఏం జరిగిందంటే మన దేశంలో జనాభా పెరుగుదలలో ఒక తీవ్రమైన వ్యత్యాసం వచ్చేసింది. ఉత్తరాది రాష్ట్రాలకి దక్షిణాది రాష్ట్రాలకి మధ్య ఒక తీవ్రమైనటువంటి అసమానత, ఒక అసమతుల్యత ఏర్పడింది. అందుకని అసమతుల్యత గురించి మీకు ఇప్పుడు చెప్తాను, ఇంబ్యాలెన్స్ గురించి. ఇందిరాగాంధీ ఏం చేసిందంటే, ఆవిడ ముఖ్య ప్రధానమంత్రి ఉన్నప్పుడు 1976లో 42వ రాజ్యాంగ సవరణలో ఒక 25 ఏళ్ల పాటు ఇక డీలిమిటేషన్ లేదు, సీట్ల సంఖ్యను పెంచం, 543 ఉంటాయి అని ఒక రాజ్యాంగ సవరణలో పెట్టేసింది ఆవిడ, 42వ రాజ్యాంగ సవరణ. సో ఆ తర్వాత ఏం జరిగింది, 81, 91 జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరగలేదు. తిరిగి మళ్ళీ 2000 నాటికి ఆ 25 ఏళ్ళు అయిపోయింది. కాబట్టి 2000 నాటికి మళ్ళీ డీలిమిటేషన్ ప్రక్రియ ముందుకు వచ్చింది. అప్పుడు వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్, అటల్ బిహారీ వాజ్పేయి, ఆయన ఎన్డీఏ కూటమి నాయకుడిగా ఉన్నాడు. మెజార్టీ లేకుండా ఇతర పార్టీల మీద ఆధారపడి ఉన్నారు. ఆ సమయంలో డీలిమిటేషన్ ప్రక్రియ చేయటానికి ఆయన పూనుకున్నాడు. పూనుకొని justice Kuldip Singh supreme court మాజీ న్యాయమూర్తి, ఆయన ఆధ్వర్యంలో 4వ డీలిమిటేషన్ కమిషన్ వేశారు. ఇందాక మీకు చెప్పా, 51లో 2, 52లో 1, 62లో 1, 72లో 3 డీలిమిటేషన్లు అయిపోయినాయి. 4వ డీలిమిటేషన్ కమిషన్ వేశారు.
ఈ డీలిమిటేషన్ కమిషన్ వెయ్యంగానే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి వీళ్ళందరూ కూడా వాజ్పేయిని కలిసి జనాభా పెరుగుదలలో వచ్చినటువంటి ఇంబ్యాలెన్స్ని ఆయనకి చెప్పి ఇప్పుడు అప్పుడే మీరు డీలిమిటేషన్ చేయటానికి వీల్లేదు అన్నారు. ఏమిటా ఇంబ్యాలెన్స్? ఇది జాగ్రత్తగా ఈ వీడియోని వీక్షించే వాళ్ళు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఏమిటా అసమతుల్యత, ఇంబ్యాలెన్స్ ఏమిటి అంటే, లాస్ట్ 50 ఇయర్స్లో అంటే ముఖ్యంగా 71, 81, 91, 2001 వచ్చే నాటికి ఉత్తరాది రాష్ట్రాలు, ముఖ్యంగా మనం బీమారు స్టేట్స్ అంటాం, BIMARU, జాగ్రఫీలో బీమారు అనే పదం వాడతారు. బీమారు రాష్ట్రాలంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. బి అంటే ఇక్కడ బిఐ అంటే బి, బీమారు, బిఐ అంటే బీహార్, ఎం అంటే మధ్యప్రదేశ్, ఆర్ అంటే రాజస్థాన్, యుఆర్ అంటే ఉత్తరప్రదేశ్. బీమారు రాష్ట్రాలైన బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా గత 4 దశాబ్దాల్లో అంటే 71, 81, 91, 2001 నాటికి జనాభా విపరీతంగా పెరిగింది. దానికి కారణం పేదరికం, నిరక్షరాస్యత ఎక్కువగా ఉండటం, కుటుంబ నియంత్రణ విధానాల్ని అమలు చేయటంలో ఉన్నటువంటి వైఫల్యం. అంటే కుటుంబ నియంత్రణ అమలు చేయాలంటే ప్రజల్లో తగిన చైతన్యం ఉండాలి. తగిన చైతన్యం ఉండాలంటే అక్షరాస్యత, చదువు ఉండాలి. అవి ఈ రాష్ట్రాల్లో లోపించింది. లోపించడం వలన ఏం జరిగింది? ఈ 40 ఏళ్లలో కూడా ఈ 4 రాష్ట్రాల్లో జనాభా విపరీతంగా పెరిగింది. అంకెలు కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన అంకెలు పెద్ద అవసరం లేదు ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం. అదే సమయంలో దక్షిణాది రాష్ట్రాలు అంటే ఇక్కడ ముఖ్యంగా కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ 4 రాష్ట్రాలను ప్రధాన దక్షిణాది రాష్ట్రాలుగా ఇచ్చినప్పుడు ఈ 4 రాష్ట్రాల్లో ఈ 40 ఏళ్లలో ఏం జరిగింది? జనాభా బాగా నియంత్రించబడింది. దానికి కారణం పేదరికం కొంత తగ్గటం, పోయిందని కాదు, పేదరికం కొంత తగ్గింది. అలాగే అక్షరాస్యత పెరగటం, చదువు పెరగటం, మోడర్నైజేషన్ పెరగటం, ఈ కారణాల వల్ల దక్షిణాది రాష్ట్రాల్లోనేమో జనాభా నియంత్రించబడింది, ఉత్తరాది రాష్ట్రాల్లోనేమో పెరుగుదల కొనసాగుతూనే ఉంది. ఈ టైంలో 2001లో గనక డీలిమిటేషన్ చేసినట్లయితే ఉత్తరాది ఎందుకంటే డీలిమిటేషన్ ఎప్పుడు కూడా జనాభా ఆధారంగా జరుగుతుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా సీట్లు విపరీతంగా పెరుగుతాయి, దక్షిణాది రాష్ట్రాల్లో సీట్లు పెరగకపోగా కొన్ని స్టేట్లలో తగ్గే పరిస్థితి కూడా ఏర్పడింది. అందుకని చంద్రబాబు నాయుడు ఆ రోజున కరుణానిధి వీళ్ళు వెళ్ళి వాజ్పేయి మీద ఒత్తిడి తెచ్చి, వాజ్పేయి ఏం చేశాడంటే ఈ గొడవ అంతా ఎందుకని చెప్పేసి ఆయన ఒక రాజ్యాంగ సవరణ చేశాడు ఇందిరాగాంధీ లాగా. ఇందిరాగాంధీ 42వ రాజ్యాంగ సవరణ చేసిందని చెప్పే కదా.
ఈయన నాయకత్వంలో పార్లమెంటు 84వ రాజ్యాంగ సవరణ అని చేసింది, 84. ఈ రాజ్యాంగ సవరణ సారాంశం ఏంటంటే 2026 దాకా లోక్సభలో 543 సీట్లే ఉంటాయి. అంటే లోక్సభలో 543 సీట్లు ఉన్నాయి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఉత్తరప్రదేశ్లో 80 సీట్లు ఉన్నాయి, లేకపోతే బీహార్లో 40 సీట్లు ఉన్నాయి, మధ్యప్రదేశ్లో 29 సీట్లు ఉన్నాయి, రాజస్థాన్లో 25 సీట్లు ఉన్నాయి, లేకపోతే కేరళలో 20 సీట్లు ఉన్నాయి, తమిళనాడులో 39 సీట్లు ఉన్నాయి, కర్ణాటకలో 28 సీట్లు ఉన్నాయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లు ఉన్నాయి. ఈ సీట్ల సంఖ్య 2026 దాకా ఇదే విధంగా కొనసాగుతుంది అని చెప్పేసి వాజ్పేయి ప్రభుత్వం 84వ రాజ్యాంగ సవరణ చేశారు. అది జరిగిపోయి ఇప్పుడు పాతికేళ్ళు అయింది. రెండో పాతికేళ్ళు, ఇందిరాగాంధీ ఓ పాతికేళ్ళు, ఈయన ఇప్పుడు రెండో పాతికేళ్ళు.